Hi hello welcome back to our channel. So ఇదైతే నా బర్త్డే వీడియో అనమాట. సో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి నాతో కేక్ కట్ చేయించారు మా పిల్లలు అండ్ మా వారందరూ. సో నాకైతే ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండవు. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం అయితే వాళ్ళు నా కోసం ఇలా ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేయించారనమాట. సో ఆ సెలబ్రేషన్సే మీతో నేను షేర్ చేసుకుందామని, ఒక మెమొరీ ఉంటుందని చెప్పేసి. సో అంతే. అండ్ ఇదైతే పిల్లలిద్దరూ అసలు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇంత కూడా పడుకోకుండా నా కోసం వెయిట్ చేశారు. సో వాళ్ళ హ్యాపీనెస్ని ఎందుకు కాదనడం అని చెప్పేసి ఈ ఒక కేక్ అయితే కట్ చేశాను. నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు ఇదైతే. సో ఇంకా ఏం మాట్లాడను, మీరే చూసేయండి. సో చూస్తున్నారు కదా, మా వాడి హ్యాపీనెస్ మామూలుగా లేదు. సో వాడి కోసమే అనమాట ఎక్కువ, వాళ్ళిద్దరికీ హ్యాపీ. టూ త్రీ డేస్ నుంచి అమ్మ నీ బర్త్డే వస్తుంది కదా, సెలబ్రేట్ చేసుకుందాం చేసుకుందాం అంటుంటే ఇంకా కాదని లేక అయితే ఈ వీడియో అయితే తీసుకున్నాము. కేక్ కట్ అయితే చేసుకున్నాను. అండ్ ఏదో నాకు కూడా ఒక మెమరీ ఉంటుందని చెప్పేసి, అండ్ వీళ్ళ కోసం అండ్ వాళ్ళ హ్యాపీనెస్ మనకు కావాల్సింది ఏముంటుందండి, ఎక్కువ ఏమి ఉండదు. నాకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదంటే ఎందుకు కేక్ కట్ చేయడం అనేది నాకు అనిపిస్తుంది, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఓన్లీ సర్ప్రైజ్ ఏదైనా గిఫ్ట్స్ ఇస్తే గిఫ్ట్లో ఏదో ఒకటి మనకు పనికొచ్చేది ఉంటుంది కదా, మనకి యూజ్ అయ్యేది ఉంటుంది కదా, అలా అయితే మనం గిఫ్ట్ ఇస్తే సరిపోతుంది కదా, అందులో మళ్ళీ కేక్ కట్ చేయడం ఎందుకు అని అనిపిస్తుంది నాకు. సో సర్ప్రైజ్లో ఒక గిఫ్ట్ ఉంటే సరిపోతుంది నాకు, అదే అనిపిస్తుంది. అండ్ ఎక్కువగా కేక్ కటింగ్స్ అవి ఏమి ఇష్టం ఉండదు నాకు, అందుకే ఇంట్రెస్ట్ ఉందని చెప్తున్నా. సో వీళ్ళ హ్యాపీనెస్ కోసం మాత్రమే నేను ఈ బర్త్డే చేసుకున్నా అండ్ వాళ్ళ మెమరీ కోసం అనమాట. సో చిన్నప్పుడు పిల్లలు వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, మా అమ్మ బర్త్డేస్ ఇలా సెలబ్రేట్ చేసామని చెప్పేసి. అండ్ ఎప్పటికీ వాళ్ళకు కూడా గుర్తుంటుంది, మన మీద ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంటుంది. అండ్ అది ఒక థాట్తో అనమాట ఇది. And after that cake cuttings అయినాక ఫోటో సెషన్ ఆఫ్ కోర్స్ అందరి ఇంట్లో మామూలే, మా ఇంట్లో కూడా అంతే. అండ్ ఇది ఇవాళ వీడియో. సో ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే అండ్ ఒక లైక్ చేయండి, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో వల్ల మాకేం యూజ్ ఉంది, ఎందుకు సపోర్ట్ చేయాలనొచ్చు, నాకు ఒక జస్ట్ మెమొరీ ఉంటుంది. అండ్ మీ ఇంట్లో కూడా ఇలా పిల్లలు ఉండి ఉంటారు కదా, వాళ్ళకు మీరు సంతోషపెట్టండి, మీకు వాళ్ళు సంతోషపెడతారు అంతే. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు, అదొకటే. వాళ్ళని సపోర్ట్ చేయండి అండ్ అంతే తప్ప ఇంకేం లేదు. అండ్ ఇది మనం పిల్లలు మన కోసం, మనం వాళ్ళ కోసం అంతే కదా! అండ్ నాకు తోచింది నేను చెప్తున్నాను, ఎక్కువేం లేదు. ఏదైనా ఓవర్‌గా మాట్లాడాను అనుకుంటే అండ్ I'm sorry. And ఇది ఒక మోటివేషన్ మాత్రమే. అండ్ పిల్లలతో మన బాండింగ్ ఎలా ఉంటుంది అండ్ ఎలా ఉండాలి అనేది మాత్రం వీడియో ఉంటుంది. సో వాళ్ళు మనతోని దగ్గరగా మన అంటే బాండ్ దగ్గర ఉంటుంది, మన రిలేషన్ దగ్గర ఉంటుంది అని చెప్పేసి అయితే ఉంటుంది అనమాట. అండ్ మా అమ్మ నాన్నలు మీ పేరెంట్స్ రాలేదనొచ్చు. వాళ్ళు ఈ నైట్ టైంలో ఇంకా డాడీ మమ్మీ వాళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకే రాలేదు. అండ్ నాకు అంత అందరినీ పిలుచుకొని ఇలా కేక్ కటింగ్స్ అవి ఇష్టం ఉండదు. బట్ అమ్మ నాన్నలు ఉండాలి, బట్ వాళ్ళకు హెల్త్ బాగాలేదని చెప్పేసి అయితే రాలేదు. అండ్ ఇది వాళ్ళ చేత నేను ఇలా కట్ చేయించుకోవడం కేక్, ఎంత హ్యాపీ ఇదైతే అసలు ప్రైజ్లెస్ మూమెంట్ నాకు. అండ్ ఇది ఒక మెమొరీగా ఉండిపోతుంది నాకు, ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ వాళ్ళు ఎదిగిపోతుంటే మనకి వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కోర్స్ ఎలాగో పట్టించుకోరు అనుకోండి. అండ్ మనం మన పేరెంట్స్ని ఇప్పుడిప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి కొంతమంది వాళ్ళ పేరెంట్స్కి గిఫ్ట్స్ ఇవ్వడం అలాంటివి చేస్తున్నారు తప్ప ఒక రిలేషన్ ఉంటుంది ఉండదని చెప్పను, కానీ ఉంటుంది. అండ్ ఇదొక పేరెంట్స్ అండ్ పిల్లలకి ఒక బాండ్ అని చెప్పొచ్చు. సో ఇది నాకు తోచింది. సో మీరు కూడా మీ పిల్లలకి కొంచెం వాళ్ళకి నేర్పియండి ఇలాంటివి, బాగుంటుంది. వాళ్ళే సొంతంగా వాళ్ళు మా వారికి చెప్పి ఇలా కేక్ కట్ చేస్తామని చెప్పి తీసుకెళ్ళడం, గోల చేయడం, వాళ్ళకు కూడా ఎదుటి వాళ్ళని సంతోషపెట్టాలి అని ఒక థాట్ వచ్చిందంటే ఓకే, వాళ్ళకు కూడా ఒక మంచి హ్యాబిట్ ఉంది అని అయితే మనం అనుకోవచ్చు. సో ఇది నాకు అనిపించింది అనమాట. అండ్ ఇది మా మా కాదు నా twelve o'clock birthday celebrations అనమాట. అండ్ తప్పకుండా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇలాంటి కొన్ని మోటివేషనల్ వీడియోస్ అయితే ఇంకొంచెం మంచిగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ thanks for watching. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అప్పటి వరకు bye. Thanks for watching. Bye.